మొదటి నుంచి భారతదేశంలో వివాహ వ్యవస్థ ఎంతో పటిష్టవంతంగా ఉంటుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూస్తాయి. మన సామాజిక వ్యవస్థ, మన కుటుంబ వ్యవస్థ, మన వివాహ వ్యవస్థ ఎట్లున్నది అని అబ్బురపడతాయి, అవి ఆశ్చర్యపోతాయి. ఎట్లా వీళ్ళు ఇంత బాగా కలిసి ఉంటారు, వీళ్ళ సమాజం ఎందుకు ఇట్లా కట్టుదిట్టంగా ఉంటుంది అని. నిన్న మొన్నటి వరకు కూడా ఈ పరిస్థితులు ఇట్లనే ఉన్నాయి. వేద మంత్రాల సాక్షిగా, అగ్ని సాక్షిగా ఏడడుగులు నడిచిన జంట ఇక అంతే. ఒకసారి ఒకటి అయినరు అని అంటే ఇక విడిపోతామని కానీ విడిపోవాలని కానీ కలలో కూడా ఊహించకపోదురు. ఎన్ని అభిప్రాయ భేదాలు ఉన్నా ఒకరికొకరు సర్దుకపోయేటోళ్ళే కానీ నువ్వెంత నేనెంత అని ఇగోలకు పోయి గొడవలు పెట్టుకోకపోదురు. ఈరోజు ఈ వివాహ వ్యవస్థను దాని అర్థం మార్చేసిండ్రు. ఏమున్నది, నచ్చితే ఉంటాం లేకుంటే లేదు అన్నట్టు ఫారిన్ కల్చర్ మనకు వచ్చేసింది. ఎక్కువ మంది ఫారిన్కి వెళ్తున్నారు కదా, ఆ కల్చరు మనకు కూడా కొంత సరఫరా అవుతుంది. వివాహ వ్యవస్థ అంటే పెళ్ళి అయిందంటే భార్యాభర్తలు చెరి సగం, పార్వతీ పరమేశ్వరులే పరమేశ్వరుల అర్ధనారీశ్వర తత్వమే మన ఆదర్శం. భార్య సగం భర్త సగం, ఇద్దరు కలిస్తేనే ఒక కుటుంబం, ఒక ఇల్లు. అప్పుడు నువ్వు నాకే ఇది కావాలి, నాకు అది కావాలి, నా ఇష్టం నడవాలి అని కాదు. అతనికి ఏమి ఇష్టము, ఆమెకి ఏమి ఇష్టము అది చేస్తా, అతనికి ఏమి ఇష్టమో అది చేస్తా అని చిన్న విషయం దగ్గర నుండి పెద్ద పెద్ద విషయాల వరకు కూడా ఇదే భావనతోటి ఉండేవాళ్ళు. ఒకళ్ళ మాట ఒకరు గౌరవించుకునేటోళ్ళు, ఒకరి ఇష్టాన్ని ఒకరు గౌరవించుకునేటోళ్ళు. అంతేకాని ఏ నా ఇష్టమే సాగాలి, నేను చెప్పినట్టే వినాలి, నాదే నడవాలి అని మన హిందూ సంప్రదాయంలో ఎన్నడూ లేదు అట్లా. ఎక్కడో ఒకరిద్దరు స్వార్థపరులు అట్లా ఉంటే ఉండవచ్చునేమో కానీ ఎప్పుడు ఒకరి మాట ఒకరు విని కుటుంబాన్ని సాఫీగా నడుపుకునేటోళ్ళు. ఈ రకంగా ఉన్న కుటుంబాలలో పెరిగిన పిల్లలు కూడా అంత క్రమశిక్షణగా ఉండేవాళ్ళు. మరి ఈ రోజులల్లా అదంతా పోయి నువ్వెంత నేనెంత అని చెప్పి నా ఇష్టమే నేను, నా అభిప్రాయం నాది అని చెప్పి చిన్నదానికి పెద్దదానికి పట్టింపులు పెట్టుకొని గొడవలు పెట్టుకొని విడిపోతే మరి మళ్ళీ అయినా పెళ్లి చేసుకోకనైతే తప్పదు కదా, ఒంటరిగానైతే ఉండరు కదా. మరి మళ్ళీ చేసుకునే అతను మాత్రం మంచిగా ఉంటాడు, మంచిగా చూసుకుంటాడు అని నమ్మకం ఏమున్నది? మొదటి వాళ్ళతోటే రాజీ పడి గొడవలు లేకుంటుంటే.